Hi everyone, welcome back to ARKS kitchen. ఈరోజు మన తెలుగువారి స్పెషల్ గోంగూర chicken curry. telugu వాళ్ళలో కూడా ఎక్కువగా గుంటూరు సైడ్ ఈ కర్రీని ఎక్కువగా చేస్తూ ఉంటారు. గుంటూరు అంటేనే స్పెషల్ గోంగూర కదండి. సో ఈ chicken గోంగూర కర్రీ చాలా బాగుంటుంది. ముందుగా 500 గ్రామ్స్ chicken తీసుకున్నాను నేను. Salt వాటర్లో వేసి శుభ్రంగా కడిగేసి ఇలా 20 మినిట్స్ నానబెట్టాను. ఎందుకు అంటారా, జ్యూసీ జ్యూసీగా ఉంటుంది chicken curry. సో అందుకని మీరు ఈ టిప్స్ ఖచ్చితంగా ఫాలో అవ్వండి. కర్రీ అయితే చాలా బాగుంటుంది టేస్ట్. 500 గ్రామ్స్ చికెన్కి నేను 150 గ్రామ్స్ గోంగూర తీసుకున్నాను. పర్ఫెక్ట్ ట్యాంగీ ఫ్లేవర్ రావాలి అని అంటే 500 గ్రామ్స్ చికెన్కి 150 గ్రామ్స్ గోంగూర అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. ఇప్పుడు ప్రాసెస్ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక మందపాటి ప్యాన్ తీసుకొని ఒక 3 నుండి 4 స్పూన్లు, రెగ్యులర్గా వేసుకునే chicken curry కన్నా కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. వీటిని దోరగా ఫ్రై చేసేద్దాం. ఇలా కొద్దిగా దోరగా ఫ్రై అవ్వాలి అని అంటే ఆనియన్స్ మీద ఎప్పుడైనా కొద్దిగా Salt వేసుకుంటేనే మగ్గుతుంది త్వరగా. సో కొద్దిగా Salt వేసుకున్నాను, ఎందుకు అంటే చికెన్లో ఆల్రెడీ సాల్ట్తో నానబెట్టేసాం కాబట్టి కొంచెం Salt అనేది తక్కువగానే వేసుకోండి. ఇలా ఆనియన్స్ మెత్తబడిపోయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న 1 కప్ టొమాటోని వేసేసుకొని కొద్దిగా ఉప్పు, పసుపు వేసుకుంటున్నాను. ఆల్రెడీ ఆనియన్స్ మీద ఉప్పు వేసుకున్నాను కాబట్టి మీరు తర్వాత వేసుకోవద్దు. సో పసుపు ఒక్కటి వేసేసుకొని కారం, కొద్దిగా గరం మసాలా వేసుకుందాము. ఈ గరం మసాలా మన Arks kitchen special garam masala అండి, చాలా బాగుంటుంది. ఒకసారి డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, మీరు చెక్ చేయండి. వీటిని కొద్దిగా ఫ్రై అవ్వనిచ్చేసి ఒక 2 నిమిషాలకి బాగా మగ్గిపోతుంది టొమాటో మొత్తం. సో ఇలా మగ్గిపోయిన తర్వాత 150 గ్రామ్స్ గోంగూరను తీసుకొని యాడ్ చేసేసాను. గోంగూర ఎక్కువసేపు ఏమీ ఉడకదు, ఒక 2 to 3 మినిట్స్లో మనకి ఈజీగా మగ్గిపోతుంది. చూడండి ఒకసారి. ఈ లోపల 500 గ్రామ్స్ చికెన్ని Salt వాటర్లో నుండి సపరేట్ చేసి వంపేసుకుందాము. గట్టిగా వాటర్ లేకుండా పిండేసి చికెన్ని యాడ్ చేసేసుకుందాం. గోంగూర బాగా మగ్గిపోయింది కదా, సో ఇప్పుడు chicken యాడ్ చేసేసుకుందాము. చూడండి chicken పీస్ ఎలా ఉందో. ఉప్పు వాటర్లో వేస్తే ఎలాంటి స్మెల్ ఉండదు, జ్యూసీ జ్యూసీగా వస్తుంది కర్రీ కూడా. మీరు మాత్రం ఈ టిప్ని ఖచ్చితంగా ఫాలో అవ్వండి, మీకైతే ఖచ్చితంగా వేరియేషన్ తెలుస్తుంది. ఇప్పుడు ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకుందాము.
ఈ గోంగూరలో ఎక్కువగా సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది కదా, సో దగ్గు జలుబు ఉన్న వాళ్ళకి రెమెడీ అంటే ఈ గోంగూరే. అంత బాగా పనిచేస్తుంది ఈ గోంగూరతో. సో గోంగూర చికెన్ అంటే కామన్గా feverish and cold and cough ఎక్కువగా ఈ క్లైమేట్లో ఎక్కువగా చూస్తూ ఉంటాము. సో ఈ chicken కర్రీని చేసుకొని ఈ విధంగా తింటే మీకైతే చాలా బాగా రిలీఫ్ వస్తుంది. సో చూసారు కదా, chicken వేసిన తర్వాత ఒక్క 5 మినిట్స్కి వాటర్ ఎలాగ రిలీజ్ అయిపోయిందో జ్యూసీ జ్యూసీగా వచ్చేస్తుంది చూసారా. ఇప్పుడు ఈ స్టేజ్ నుండి కొద్దిగా daniya, జీలకర్ర అండ్ మిరియాలు అండ్ 2 చెక్క లవంగాయలు వేసేసుకొని బాగా దంచి పెట్టేసుకొని పౌడర్లా చేసి కర్రీలో యాడ్ చేసేసుకుందాము. ఎందుకు అంటే అసలు స్మెల్ అండ్ ఫ్లేవర్ ఇప్పుడు బాగా చికెన్కి పడుతుంది ఈ వాటర్ రిలీజ్ అయిపోయిన తర్వాత. సో ఇప్పుడు యాడ్ చేసేసుకొని వీటిని బాగా మిక్స్ చేసేసుకుందాము. ఒక 2 నిమిషాలు బాగా అంటుకోకుండా తిప్పేసేసి మూత పెట్టేసి ఒక 15 నుండి 20 నిమిషాలు ఉడికించుకుందాము. ఒక్క 15 నిమిషాల తర్వాత ఒక్కసారి ఓపెన్ చేసి చూస్తున్నాను. మధ్యలో ఒకసారి తిప్పుకుంటూ ఉండకపోతే కింద అంటుకుంటూ ఉంటుంది కదా, సో అందుకోసం ఒక్కసారి 15 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసేసి ఒక్కసారి మిక్స్ చేసేసుకుందాము. ఎంతవరకు ఉడికిందా అని చెక్ చేసేసుకొని Salt అండ్ ఏదైనా స్పైసెస్ తక్కువ అయినా కానీ, ఘాటు కానీ కారం కానీ ఏదైనా తక్కువ అయినా మీరు ఈ స్టేజ్లో ఇంకొంచెం యాడ్ చేసేసుకోవచ్చు. సో నాకు 50% వరకు అయితే ఉడికిపోయింది, జ్యూసీ జ్యూసీగా కూడా ఉంది. బట్ నాకు ముక్క ఉడకలేదు కాబట్టి మళ్ళీ మూత పెట్టేసి ఒక్క 10 మినిట్స్, కరెక్ట్గా 10 మినిట్స్ అయితే సరిపోతుంది. టోటల్గా మీకు 30 మినిట్స్లో కర్రీ అయితే కంప్లీట్ అయిపోతుంది. సో ఇంకా కొంచెం ఆల్మోస్ట్ చూసారా, మీకు చేత్తో ఇలా ఒత్తి చూస్తే మీకు అర్థమైపోతుంది 50% వరకు అయితే అయిపోయింది. కిడ్స్ తినాలి కదా, సో బాగా ఉడికితే ఈజీగా తింటూ ఉంటారు. సో మళ్ళీ మూత పెట్టేసేసి కరెక్ట్గా ఇంకొక 10 మినిట్సే ఉడికించుకుంటున్నాను. 10 మినిట్స్ తర్వాత ఆయిల్ అంతా చూడండి ఎంత బాగా ఆయిల్ అంతా పైకి వచ్చేసేసి అసలు ట్యాంగీ ఫ్లేవర్ అని అంటే ఇప్పుడే తెలుస్తుంది ఆ స్మెల్ కానీ ఏదైనా ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు. వావ్, చాలా బాగుంది, చూస్తుంటే అపీరెన్సే బాగుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే మన గుంటూరు స్పెషల్ గోంగూర chicken curry రెడీ అయిపోయింది. అంతే, వేడి వేడి అన్నంలోకి ఈ గోంగూర చికెన్ వేసుకొని తింటే ఈ కూల్ క్లైమేట్కి చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా ఉంది అనేది నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you everyone, thank you for watching.